సృష్టిని ఆరాధించాలా సృష్టికర్తనా? అసలు సృష్టి అంటే ఏమిటి? సృష్టి అంటే ఈ విశ్వం, గ్రహాలు, సూర్యచంద్రులు, భూమి, కొండలు, చెట్లు, నదులు, సముద్రాలు, జంతువులు, మనుషులు అన్నీ సృష్టితాలే. అంటే ఒకరి చేత సృష్టించబడినవి. వీటన్నింటినీ సృష్టించిన వాడే సృష్టికర్త. ఇప్పుడు సృష్టిని ఆరాధించాలా సృష్టికర్తను పూజించాలా తెలుసుకుందాం. దీని గురించి గ్రంథాలు ఏం చెబుతున్నాయో చూద్దాం. శ్వేతాశ్వతర ఉపనిషత్తు నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో నా తస్య ప్రతిమ అస్తి అని ఉంది. అంటే ఆయనకు ప్రతిమ లేదు అని. బైబిల్లోని నిర్గమకాండము ఇరవైవ అధ్యాయం మూడు నాలుగు వాక్యాలలో ఇలా ఉంది. నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి ఎందే గాని, భూమి క్రింద నీళ్ల ఎందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. ఇది సృష్టికర్త అయిన దేవుడిని మాత్రమే ఆరాధించాలని స్పష్టంగా చెబుతున్న పది ఆజ్ఞలలో మొదటిది. దివ్య ఖురాన్లోని రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యంలో ఇలా ఉంది. యా అయ్యుహన్నాసూబుదు రబ్బకుముల్లజీ ఖలఖకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. అంటే ఓ మానవులారా, మిమ్మల్ని మరియు మీ పూర్వీకులందరినీ సృష్టించిన మీ ప్రభువును ఆరాధించండి. తద్వారా మీరు భయభక్తులు గలవారవుతారు. ఈ గ్రంథాలన్నీ సృష్టికర్తను ఆరాధించండి, సృష్టిని కాదు అని స్పష్టంగా చెప్తున్నాయి. మరి వేటిని ఆరాధించాలి అనేది పూర్తిగా వ్యక్తిగతం. దివ్య ఖురాన్లోని రెండవ అధ్యాయం రెండు వందల యాభై ఆరవ వాక్యంలో ఇలా ఉంది. లా ఇక్రహ ఫిద్దీన్. అంటే ధర్మం విషయంలో బలవంతం లేదు. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.